ఎట్లా సన్నిద్ధమవుతున్నారు లోకల్ బాడీ ఎలక్షన్, కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ మన విలేజ్ అధ్యక్షులు hanmanthu Reddy గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
ఎట్లా ఉందన్న మీ పార్టీ అయితే అధికారంలోకి వచ్చి ఒక 20 నెలలు
నా పేరు వనంపల్లి వెంకటరెడ్డి సార్. మాది వెంకటరెడ్డిపల్లి. కనీసము 24 22 మాసాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి. 6 గ్యారంటీస్ గురించి అప్పుడు ఇచ్చిన ఏ హామీ అయితే రేవంత్ రెడ్డి, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇంతకు ముందున్న గవర్నమెంట్ సంక్షేమ పథకాలతో పాటు మరీ 6 గ్యారంటీస్ కూడా ప్రవేశపెట్టిండు. ప్రతి ఒక్కటి అంచెలంచెలుగా డెవలప్మెంట్ అయితే చేస్తున్నాడు, ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తున్నాడు. దాంట్లో ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. డెవలప్మెంట్ విషయంలో అయితే బాగానే ఉంది, పర్వాలేదు. ఒక్కొక్క కానీ మా వెంకటరెడ్డిపల్లి గ్రామంలో అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కొద్దిగా డెవలప్మెంట్ తగ్గింది. పరిగి కాన్స్టిట్యున్సీ మొత్తం డెవలప్ అయింది. వెంకటరెడ్డిపల్లి గ్రామంలో మాత్రము, విలేజ్లో మాత్రము కొన్ని సీసీ రోడ్లు కానీ అలాంటివి కొన్ని పెండింగ్లో ఉన్నాయి. త్వరలోనే స్థానిక ఎమ్మెల్యే అయిన టి రామ్మోహన్ రెడ్డి సార్ దగ్గరికి రీసెంట్లీ కూడా ఒక మీటింగ్ అరేంజ్మెంట్ చేసినాం. ఇక్కడ సార్ని కూడా క్లియర్గా అడగడం జరిగింది. రోడ్డు డెవలప్మెంట్ కానీ మహమ్మదాబాద్ గేట్ నుండి వెంకటరెడ్డిపల్లి గేట్ నుండి వెంకటరెడ్డిపల్లి వరకు మరియు ధర్మాపూర్ వరకు చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంది రోడ్డు. చాలా మరీ.